Hi friends, welcome back to new video. Bayya Sunny Yadav Telugu రాష్ట్రాల్లో మారిమోగిపోతున్న పేరు. బయ్యా సన్నీ యాదవ్ని అయితే NIA మే 29న అరెస్ట్ చేసింది. ఇప్పటికి 5 రోజులైంది. ఇప్పటిదాకా కూడా NIA నుంచి కూడా కన్ఫర్మేషన్ అయితే ఏం రాలేదు. ఎవరి దగ్గర నుంచి కూడా కన్ఫర్మేషన్ రాలేదు bayya sunny yadav ఎక్కడున్నాడు ఏమి అని వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలీదు. అసలు బయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేయడానికి కారణాలు ఏమనేది ఈ వీడియోలో చెప్పుకుందాము. bayya sunny yadav అయితే pakistan ట్రిప్కి అయితే వెళ్ళొచ్చాడు ఫిబ్రవరిలో. ఆ వీడియోలు తీసుకొచ్చి పహల్గామ్ అటాక్ తర్వాత అప్లోడ్ చేశాడు. ఎందుకంటే రీచ్ బాగుంటుంది, వీడియోలకి వ్యూస్ ఎక్కువ వస్తాయని చెప్పి. ఆ కకృతి వల్లే మనోడైతే దొరికిపోయాడు ఈజీగా. ఎందుకంటే పాకిస్తాన్లో ఎవరెవరిని కలిశాడు, ఎవరు ఇతన్ని కలిశారు, ఎక్కడెక్కడ తిరిగాడు, ఏమన్నా అనుమానాస్పదంగా ఏమన్నా తిరిగాడా, ఎవరితోనో మాట్లాడా, ఇవన్నీ తీసుకొని పోయి NIA వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు మనోడిని. అంటే యాక్చువల్గా అక్కడ పాకిస్తాన్లో కొన్ని ప్లేసుల్లో వెళ్ళకూడదు, అలాంటి ప్లేసుల్లో కూడా మనోడు వెళ్ళి వీడియోలు తీశాడు. అసలు pakistan వీసా రావడం మనోడు చాలా గొప్ప. ఎందుకంటే ఆల్రెడీ మనోడే చెప్పాడు pakistan వీసా రావడం చాలా కష్టంగా ఉంది, నాకు తెలిసిన ఒక యూట్యూబర్ ఉన్నారు, వాళ్ళ వల్ల pakistan వీసా వచ్చేలాగా చేసుకుంటాను, ఎలాగైనా సరే పాకిస్తాన్కి వెళ్ళాలి, అది నా డ్రీమ్ అని చెప్పాడు. అసలు పాకిస్తాన్కి వెళ్ళడం ఎవరిదైనా డ్రీమ్ ఉంటుందా? ఇంకా మనోడికి సపోర్ట్ చేసిన యూట్యూబర్ ఎవరో కాదు, జ్యోతి మల్హోత్రా, ఆయన పాకిస్తానీ స్పై తెలుసు కదా మనకి, ఆల్రెడీ చాలా ఫేమస్ అయిపోయింది, జైల్లో ఉంది ఇప్పుడు. NIA వాళ్ళంతా ఎంక్వైరీ చేసి ఆమె జైల్లో పెట్టినారు. ఆమె మనోడి ఫ్రెండ్. ఇంకా మనోడు పనులు ఎట్లుంటాయో ఆడే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారనేది. మనోడికి జ్యోతి మల్హోత్రాతో ఫ్రెండ్షిప్ ఉంది. ఆమె ఆల్రెడీ pakistan స్పై కాబట్టి మనోడికి కూడా ఏమైనా సంబంధాలు ఉన్నాయేమో, మనోడు యూట్యూబరే, మనోడు పాకిస్తాన్కి వెళ్ళొచ్చాడు, ఆల్రెడీ మనోడికి పెద్ద అవార్డు ఉంది ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అని, దానివల్ల కూడా అనుమానం వచ్చింటుంది. ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లన్నీ ఇండియాలో నుంచి రన్ కావు, అన్నీ బయట దేశాల నుంచి, pakistan, దుబాయ్, చైనా ఇలాంటి చోట్ల నుంచి ఎక్కువగా రన్నింగ్ అయ్యేది. ఆ బెట్టింగ్ యాప్లు ఏమన్నా ఈ తీవ్రవాద సంస్థలకు ఏమన్నా సంబంధించినవి ఉండి ఆ డబ్బులు మనోడికి వచ్చిండే వాళ్ళ దగ్గర నుంచి వచ్చినాయి కాబట్టి NIA ఎలాగూ దృష్టి పెట్టింటుంది వాళ్ళ అకౌంట్లన్నీ. ఆ రకంగా ఏమన్నా మనోడు డబ్బు తీసుకున్నాడేమో, దానికోసమే పాకిస్తాన్కి వెళ్ళాడేమో అన్న అనుమానంతో NIA అయితే అరెస్ట్ చేసి ఉంటుంది. ఆల్రెడీ మనోడికి నూతనకల్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు రిజిస్టర్ అయి ఉంది, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పి. దానివల్ల కూడా అనుమానం వచ్చి అరెస్ట్ చేసి ఉంటుంది ఖచ్చితంగా. నా అన్వేషణ చాలామంది సబ్స్క్రైబర్లు ఎంత మొత్తుకున్నారంటే, రే బాబు నువ్వు చెయ్యొద్దురా, ఇవి ఎందుకు చేస్తావు ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల. అది సబ్స్క్రైబర్లు చాలామంది ఆ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి పోగొట్టుకొని చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు, చాలా కష్టాలు పడుతున్నారు. నువ్వు ప్రమోట్ చేయొద్దురా బాబు అన్నా కూడా లేదు, నాకు యూట్యూబ్లో వచ్చే డబ్బులతో నేను బైక్ రైడింగ్ చేయలేను, నాకు సరిపోవట్లేదు, నాకు ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కావాలి కాబట్టి నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాను, దానివల్ల డబ్బులు వస్తాయి నాకు, దానివల్ల దేశంలో విదేశాల్లో కూడా బైక్ రైడింగ్ చేసేకి నాకు ఈజీగా ఉంది అని చెప్పి మనోడు చెప్తున్నాడు. అంటే డబ్బే ముఖ్యం ఇక్కడ, ఇదే లాజిక్కే.
చాలామంది సబ్స్క్రైబర్లకి, చాలామంది వ్యూవర్స్కి ప్రతి యూట్యూబ్ వీడియోలో కూడా bayya sunny yadavకి సంబంధించినది ప్రతి యూట్యూబ్ వీడియోలో కింద కామెంట్లో ఇదే చెప్తున్నారు, మా వాడికి డబ్బే ముఖ్యం, మన ఇండియాకి సంబంధించిన ఏదైనా ప్రైవసీ సంబంధించిన ఏదైనా సరే మనోడు pakistan వాళ్ళకి చెప్పేసి ఉంటాడు డబ్బు కోసమే, నాకు ఎంత తక్కువ వచ్చిన డబ్బులు అని చెప్పి నేను వాళ్ళు చెప్పేసినానని చెప్పినా చెప్పేస్తాడు ఎప్పుడో ఒకసారి అని చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత నుంచి NIA చాలామందిని అనుమానాస్పదంగా అరెస్ట్ చేస్తుంది. అలా అరెస్ట్ చేసిన వాళ్ళలో పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్ ఇలా చాలా చోట్ల దాదాపు 11 మందిని దాకా అరెస్ట్ చేసింది. అలాగే మనోడు జ్యోతి మల్హోత్రాని కూడా అరెస్ట్ చేసినారు. వీళ్ళంతా యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు. వీళ్ళిద్దరు జ్యోతి మల్హోత్రా, మన bayya sunny yadav, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసినారు కాబట్టి పబ్లిక్గా తెలిసిపోయింది. చాలామంది యూట్యూబ్లో కూడా వీడియోలు చూస్తాను నేను, మనోడు ఆ తప్పేం చేసిండడు అని చెప్పి అంటుంది. NIA అయితే ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరి అకౌంట్, నా అకౌంట్, మీ అకౌంట్, ప్రతి ఒక్కరిది అబ్జర్వేషన్లో ఉంటుంది. అనుమానాస్పదంగా ఈ తీవ్రవాదానికి సంబంధించిన ఏదైనా సరే లింక్ అనేది ఏదైనా మన అకౌంట్ ద్వారా కానీ మన వల్ల కానీ జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా NIAకి తెలిసిపోతుంది. అంత అబ్జర్వేషన్లో ఉంటాయి ప్రతి అకౌంట్ కూడా. ఇప్పుడు మనకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, మనం ఎవరికి పంపిస్తున్నాము అన్నది కూడా చూస్తూ ఉంటుంది. బ్యాంక్ అకౌంట్లు కానీ ఏదైనా సరే తెలిసిపోతుంది కదా మన NIAకి. ఆ రకంగా మనోడు ఎలాగో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశాడు కాబట్టి ఆ డబ్బు ఏమన్నా వచ్చిందేమో, లేదా మనోడు pakistanకి వెళ్ళి తెచ్చుకునేకే పోయినాడేమో డబ్బు, దానికోసమే బైక్ రైడింగ్ కూడా చేసినాడేమో, అలాగే ఆ బైక్ రైడింగ్ వల్ల కూడా డబ్బులు వస్తాయి యూట్యూబ్లో, ఈ డబ్బులు కూడా తెచ్చుకోవచ్చు, సేఫ్టీగా ఉంటుంది అని చెప్పి పోయాడేమో అని చాలామంది డౌటు. నాకు కూడా అదే డౌటు. వాళ్ళ నాన్న ఏం చెప్తున్నారంటే, మా కొడుకు దేశభక్తుడని, ఉగ్రవాదంతో ఎలాంటి సంబంధం లేదని, అసలు NIA arrest చేసింది అని చెప్పి మాకు ఇప్పటిదాకా అయితే ఏం ఎవరు ఫోన్ కూడా చేయలేదు, ఏ ఇన్ఫర్మేషన్ కూడా లేదు మాకు అని చెప్పి చెప్పారు. దాని గురించి హైకోర్టు కూడా వెళ్తామని చెప్పి చెప్తున్నారు వాళ్ళ నాన్న. అసలు NIA arrest చేసింది అంటే ఎవరికి చెప్పదు కూడా, చెప్పే అవసరం కూడా లేదు. NIAకి సీక్రెట్గానే ఉంచుతుంది. చాలా మటుకు లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా తెలిసేలేదు, వాళ్ళేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు NIA వాళ్ళు. మేము ఫలానా వ్యక్తిని bayya sunny yadavని అరెస్ట్ చేసినాము, ఫలానా ప్లేస్లో పెట్టినామని వాళ్ళేమి ఇప్పటిదాకైతే చెప్పలేదు. ముందు ముందు తెలుస్తుంది, వాళ్ళు ఏమన్నా ఒక న్యూస్ ఏమన్నా రిలీజ్ చేస్తే దీని గురించి తెలుస్తుంది మనకి. అసలు NIA వాళ్ళు ఏం ఊరికే అరెస్ట్ చేయరు, మనోడు గురించి తెలిసిందే కదా. ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లు, కేసులు ఇవన్నీ ఉన్నాయి కదా, ముందు వెనుక అంతా ఆలోచించుంటారు. వాడు అది కాక pakistanకి వెళ్ళి వచ్చాడు, వారు తర్వాత pakistan ఇండియా యుద్ధం తర్వాత మనోడు అప్లోడ్ చేశాడు వీడియోలు, దానివల్ల కూడా వాళ్ళకి అనుమానం వచ్చింది, వీడు ఎలా వెళ్ళాడు, ఎక్కడి నుంచి వెళ్ళాడు, వీనికి వీసా ఎలా వచ్చింది, డబ్బులు ఎలా వస్తుంటాయి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, ఇంకెక్కడెక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఇల్లీగల్ యాప్లు, బెట్టింగ్ ప్రమోట్లు అన్నీ చేస్తున్నాడు కదా, దానివల్ల డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత వస్తుంది, ఎవరు ఇస్తున్నారు, ఇదంతా ఎంక్వైరీ చేసి మనోడిని వదిలేస్తారు.
కొంప తీసి ఏమన్నా చేసినాడే అనుకో, దాని మధ్యలో మనోడికి తెలియకుండానే ఏమన్నా జరిగినా కూడా మనోడికి చెక్కేస్తారు, డౌటే లేదు. అసలు బయ్యా సన్నీ యాదవ్ని నేనైతే మనోడు లడక్ ట్రిప్కి వెళ్ళాడు ఒకసారి, దాంట్లో ముంబైకర్ నిఖిల్ని కలిసేకి ఒక రిసార్ట్లో బుక్ చేసుకున్నాడు. ఆ రిసార్ట్ వన్ డేకే చాలా ఎక్కువ రేటు, అలాంటి దాన్ని బుక్ చేసుకున్నాడు జస్ట్ ముంబైకర్ నిఖిల్ని కలిసేదానికి. ఆ వీడియోలో మనోడే చెప్పాడు, ఇంత కాస్ట్ అయితే మేము భరించలేం, కానీ కలిసల్లా మాకన్నా సీనియర్, అతన్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి వీడియోలు చేస్తున్నాం కాబట్టి అతన్ని కలిసల్లా అని చెప్పి మనోడైతే ఆ రోజు వీడియో పెట్టాడు. ఆ రోజు ముంబైకర్ నిఖిల్ మనోడిని ఎక్కువగా పట్టించుకోలేదు, చాలా కేర్లెస్గా ఉన్నాడు. ఎవడు వీడు వచ్చినాడు కలిసాడు పోయాడు అలా ఉన్నాడు అంతే. ఆ వీడియో వల్ల మనోడు చెప్పినాడు, నేను చాలా హట్ అయ్యాను అది ఇది అని చెప్పి. అయ్యి మనోడు మన రాష్ట్రం వాడు, మనం సపోర్ట్ చేద్దామని ఆ వీడియో వల్ల నేను సబ్స్క్రైబ్ చేశాను. ఇప్పుడు అనుకుంటాను అప్పటి bayya sunny yadav వేరే, ఇప్పుడు ఉన్న bayya sunny yadav వేరే, చాలా మారిపోయాడు, చాలా అంటే చాలా మారిపోయాడు. ఆ మోటో బ్లాగింగ్ చేసేటప్పుడే బాగుండేవాడు. అసలు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏమంటే, నేను ఒక సబ్స్క్రైబర్ని బయ్యా సన్నీ యాదవ్ని ఇన్స్పైర్గా తీసుకొని మా తమ్ముడితో నేను ఎప్పుడూ చెప్పేవాడిని, మనం కూడా పోదాం రా లడక్కి, చూడరా ఫలానా వాడు ఎక్సెల్లో పోయినాడు, ఫలానా వాడు హీరో హోండాలో పోయినాడు, మనం ఏదో ఒక బైక్లో మనం కూడా పోదాము, పోయి రా వద్దాము అని చెప్పి ఎప్పుడు చెప్పేవాడిని మనకి నేను. అలాంటి యూట్యూబర్, అలా ఇన్స్పైర్ అయిన యూట్యూబర్ని నేను ఇప్పుడు వీడియో చేయాల్సి వస్తుంది, నాకు ఎలా బాధగా ఉంది. నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో, bayya sunny yadav నువ్వు క్లీన్గా బయటకు వచ్చేస్తే దయచేసి ఇవన్నీ మానేసి 5 ఏళ్ల క్రితం లడక్ ట్రిప్కి పోయిన bayya sunny yadav లాగా ఉండు, అలాగే అంతా సపోర్ట్ చేస్తారు. లేదు నేను మారను, నాకు డబ్బే అవసరము అనుకున్నావంటే మాత్రం ఏం చేయలేము. ఇంకా నీ సబ్స్క్రైబర్లు 40 లక్షల పైగా ఉన్నారు, వాళ్ళంతా వెళ్ళిపోతారు, దాంట్లో అర్ధమన్నా వెళ్ళిపోతారు. అర్థం ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఛానల్ కనబడదు కాబట్టి ఉంటారేమో. ఈ కనిపించిన ప్రతి ఒక్కరూ దీనివల్ల నీకేమైనా ఎఫెక్ట్ పడిందంటే మాత్రం NIA వాళ్ళ దాంట్లో నువ్వు ఉన్నావు, దాంతో నీకు సంబంధాలు ఉన్నాయి అని తెలిసిందంటే మాత్రం అయిపోయాయి, ఇంకా నీ లైఫ్ అంతా వెళ్ళిపోయినట్లే. ఇంత కష్టపడి 40 లక్షల మందిని సంపాదించుకొని నువ్వు వృధాయే. నా అన్వేషణ హైదరాబాద్లో పోలీసుల గురించి ఏదో ఒక వీడియో చేశాడు అని చెప్పి కేసు బుక్ అయిందంటానే మనోడు ఎగిరెగిరి పడ్డాడు. కేసు బుక్ అయింది, అయిపోయాక నిన్ను అరెస్ట్ చేస్తారు అది ఇది అని చెప్పి. వాళ్ళకన్నా పోలీస్ స్టేషన్లో కేసు బుక్ అయింది నా అన్వేషణకి. నీకు తీరా NIA national investigation agency, తీవ్రవాదంకి సంబంధించినవి మాత్రమే చూసే సంస్థ ఇది, దీంట్లోనే నిన్ను అరెస్ట్ చేశారు. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో చెప్పు.
అంటే చాలా పెద్ద అనుమానం ఏంటంటే మనోడు ఫిబ్రవరిలో pakistan ట్రిప్కి వెళ్ళి వచ్చాడు అని చెప్పాడు. కానీ ఈ వార్ తర్వాతే ఎందుకు అప్లోడ్ చేద్దామని ఇంకా పెండింగ్ పెట్టుకొని కూర్చున్నాడు అనేది చాలామందికి చాలా పెద్ద అనుమానం ఇది. అది bayya sunny yadav వచ్చి క్లారిఫై చేస్తేనే క్లారిఫై అవుతుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? bayya sunny yadav నిజంగానే ఎవరితోనైనా సంబంధాలు కలిగి ఉంటాడా, లేకపోతే మనోడు క్లీన్ చిట్గా బయటకు వస్తాడా అని చెప్పి అనుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.